వృశ్చిక రాశి వారు డిసెంబర్ 17, 18, 19, 20వ తేదీల్లో మీరు పొరపాటున కూడా ఈ 3 ప్రదేశాలకు వెళ్ళొద్దు. మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను ముందు మీరు ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి మరీ చూడండి. మన పనుల కన్నా కూడా ముఖ్యమైనటువంటి పని ఏంటి అనంటే మీరు ఏందో అనుకొని ఆశ్చర్యపడుతూ ఉంటారు. అవి మరి ఏవో కాదండి, మన యొక్క ప్రాణాలన్నమాట. మన యొక్క ప్రాణాలు అనేవి ఈ భూమి మీద మనం లక్షలు పెట్టి కోట్లు పెట్టి కొన్నా కూడా అవి ఎవరన్నా అమ్మేవి కాదు, మనం కొనుక్కోగలిగేవి కాదు. కాబట్టి మనిషి ఏంటంటే కనపడని సంపాదన కోసమో లేకపోతే కనపడని సంతోషాల కోసమో ఆరాటపడుతూ ఉంటాడు, పోరాడుతూ ఉంటాడు. కానీ నిజంగా మనం దక్కించుకోవాల్సినవి ఏంటి అంటే ప్రాణాలన్నమాట. మీరు ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి ఈ 3 ప్రదేశాలకు వెళితే మాత్రం మీకు ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు పొరపాటున కూడా ఈ వృశ్చిక రాశి వారు ఈ 3 ప్రదేశాలకు వెళ్ళి మరీ మీరు చేతులారా ఇబ్బందుల్లో పడొద్దు. మీరు మీ యొక్క ప్రాణాలను పణంగా పెట్టొద్దు. మీతో పాటుగా మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడేలాగా చెయ్యొద్దు. తరువాత అంటే మాకు ముందుగానే ఆ దైవం ఏదో ఒక రూపంలో మాకు ఒక సంకేతాన్ని తెలియచేసింది, అయినా సరే మేమే పట్టించుకోకుండా వెళ్ళామని చెప్పేసి మీరే బాధపడతారు. తర్వాత మీరు ఎంత బాధపడ్డా కూడా ఉపయోగం అనేది ఉండదు. ఎందుకంటే మీరు చేతులారా మనం తెలిసి కూడా పట్టించుకోకుండా వెళితే ఏంటంటే దైవాన్ని అవమానించినట్లు అవుతుంది. దైవం అంటే మనం అనుకుంటాము, మేం చేసే పూజలు వృధా అయినయా, మాకెందుకు ఇలా జరిగింది, ఇలా ఎందుకు మాకు ప్రమాదాలు జరగాలి, మేము పూజలు చేస్తున్నాం, అసలు దేవుడే లేడు అని చెప్పేసి ఒక్కొక్కసారి అలా అనుకుంటూ ఉంటాము. కానీ దైవ సంకేతాలు ఇట్లా ముందు ఏదో ఒక రూపంలో తెలియజేస్తారండి. అది గ్రహించపోతే అది మన తప్పు అవుతుంది, కానీ దైవం తప్పు కాదు. కాబట్టి మీరు ఈ పొరపాటున కూడా ఈ 3 ప్రదేశాలకు వెళ్ళి మీ యొక్క ప్రాణాలను పణంగా పెట్టొద్దు. అవి ఏంటి అనేది పూర్తిగా వీడియోని చూస్తే తెలుస్తుందండి. దానికి ముందు ఒక్కసారి ఇది వినండి. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విద్య, ఉద్యోగం, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా ఖచ్చితమైన పరిహారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9121226920. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి ఏదన్నా ఇబ్బంది ఉంటే గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ వృశ్చిక రాశి వారిది రాశి చక్రములో 8వ రాశి. వీరి రాశికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు అనమాట. ఈ వృశ్చిక రాశి వారిని మనం చూసినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి.
చాలా తెలివైనటువంటి వారు కూడా. అయితే వీరి రాశికి అధిపతి కుజుడు కాబట్టి వీరికి ఏంటంటే జాతకరీత్యా మనం చూసుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి కుజదోషాలతోటి అంటే జీవితంలో ప్రతీదీ కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందర అనేది లేకుండా నిదానంగానే వ్యవహరిస్తూ ఉంటారు. ఇలా ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా వీరికి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కుజదోషాల వల్ల సమస్యలు అనేవి అంటే వీరు చుట్టుముడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. మనశ్శాంతి లేకపోవటము, ఎప్పుడు ఏదో ఒక విషయం గురించి ఆందోళన, అంటే వీరికి ఏంటంటే మానసిక ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక విషయం గురించి ఆలోచించకూడదు అసలు. ఎందుకు ఏది జరగాల్సి ఉంటే అదే జరిగిద్ది, మనకు భగవంతుడు ఏది రాసి పెడితే అదే జరిగిద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ దాని గురించి మళ్ళీ తదేకంగా పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. భగవంతుడి హెచ్చరికలు మనం గుర్తించాలి. ఇప్పుడు చూడండి, ఈ ప్రదేశాలకు వెళ్ళొద్దు అని చెప్పి భగవంతుడే మనకు ఇట్లా ఏదో ఒక మాట రూపంలో మీకు తెలియజేశాడు. అలాంటప్పుడు వాటిని గమనించాలి. ఎందుకంటే భగవంతుడు దైవం దైవం రూపంలో వస్తే అది చూసి తట్టుకునేటటువంటి శక్తి మనకు ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే అలాగా కొన్ని కొన్ని సంకేతాలు మీకు దైవం తెలియచేస్తున్నప్పటికీ కూడా వారిని మీరు అర్థం చేసుకోలేక మీరు చేతులారా మీరు సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు, బాధలు పడుతున్నారనమాట. అలా అతి ఆలోచన, స్ట్రెస్సు, మానసిక ఒత్తిడి, చిన్న చిన్న విషయాలకు కంగారు పడిపోవటము, భయపడిపోవటము, ఏదైనా సరే అంటే ఏదో జరిగిపోతుంది వామ్మో అని చెప్పేసి ప్రతి దానికి భయపడటము, బెదిరింపులకు లొంగిపోవటం కావచ్చు, కుటుంబంలో ఎప్పుడు గొడవలు, ఇంట్లో చికాకులు, మనశ్శాంతి లేకపోవటం, డబ్బు నిలబడకపోవటము, అప్పుల సమస్యలు, ఎంత కష్టపడి పనిచేసినా కష్టానికి సరిపడా ఆ యొక్క సంపాదన లేకపోవటంతో విసుగు రావటము, ఇట్లా చాలా రకాలుగా మీరేంటంటే పైకి కనిపించటం అంటే మీకు పైకి ఏంటంటే జనానికి చూసే వాళ్ళకు చాలా ప్రశాంతంగానే కనిపిస్తున్నారు. కానీ మీ యొక్క మనసులో ఒక అగ్నిగుండం అనేది పెట్టుకొని తిరుగుతున్నారనమాట. అది మీకు తప్ప అది ఎవ్వరికీ తెలియదు. మీరు దైవాన్ని అనుకోవటానికి కూడా లేదనమాట. ఎందుకంటే దైవం చాలా వరకు కూడా మీకు సహాయం చేస్తానే ఉంటుంది, మీకు మానసికంగా ధైర్యం చెబుతుంది, కొన్ని కొన్ని హెచ్చరికలు మీకు అందిస్తూనే ఉంటుంది. అది గమనించకపోవటం అనేది మీ యొక్క పొరపాటు. అంటే ఏంటంటే కొన్ని గ్రహాల వ్యతిరేకత వల్ల అది మీరు తెలియకుండా అలా అనుభవిస్తున్నారు, ఆ కర్మను మోస్తున్నారనమాట. కాబట్టి మీరేంటంటే కొన్ని దుష్ట శక్తులు చాలా మనకి మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి మీరు లొంగిపోకూడదు. కాబట్టి మీరేంటంటే ఎంతసేపటికి మీరు దైవభక్తి, దైవానికి దగ్గరగా ఉండండి, మనసులో దైవనామస్మరణ చేసుకోండి, శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళటము, శివునికి అభిషేకం చేసుకోవటము, శివునికి పూజ చేసుకోవటము, అలాగే కాస్త ఇంట్లో శుక్రవారం పూట ఆవు నేతితో దీపం వెలిగించుకోవటం కావచ్చు, కనకధార స్తోత్రం చదువుకోవటము, ఇట్లా కొన్ని కొన్ని చేయటం వల్ల మీకు ఆ దుష్పరిణామాలు అనేవి తప్పుతూ ఉంటాయన్నమాట. అలాగే కొన్ని చిన్న చిన్న దానాలు ధర్మాలు మీ శక్తికి తగ్గట్లు ఒక్క రూపాయి అయినా చాలండి, మనం మనస్ఫూర్తిగా ఇచ్చేది వందలో వేలో లక్షలో అవసరం లేదనమాట. కాబట్టి ఇలాంటివి ఏంటంటే కొన్ని కర్మల నుంచి మనల్ని తప్పిస్తాయి. కొన్ని పితృశాపాలు, పితృదోషాలు, ఇలాంటి జనాల నరదిష్టి, నరఘోష, ఇలాంటివి చాలా రకాలుగా మనం పట్టించుకోం కానీ మన చుట్టూత ఎన్నో రకాల దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక మీరు వెళ్ళకూడని 3 ప్రదేశాల్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే, మొట్టమొదటి ప్రదేశము తీర్థయాత్రలు, విహారాలు, గుళ్ళు, గోపురాలు, ఇలా దైవానికి సంబంధించి మొక్కులు చెల్లించుకోవటానికి కావచ్చు, లేకపోతే దైవ కార్యాలకు కావచ్చు, ఇలాంటివి ఏదన్నా ఉంటే మాత్రం మీరు ఈ 4 రోజుల్లో పొరపాటును కూడా వెళ్ళొద్దు. ఇంకా కుదిరితే ఈ నెల మొత్తం కూడా వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే దైవ దర్శనానికి వెళ్తాం మంచిదే, దైవాన్ని నమ్ముకోవటం మంచిదే. మీరు ఇలా తీర్థయాత్రలు కావచ్చు, విహారాలు కావచ్చు, ఇలా వెళ్తాం మంచిదే, పుణ్యమే, కాదని అంటల్లా. మొక్కులు చెల్లించుకోవటం కూడా మంచిదే, అవసరం కూడా. కానీ మీకేంటంటే ఈ 4 రోజుల్లో కొన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, వాటి వల్ల మీకు ఇబ్బందులు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి ప్రయాణాలు ఏదన్నా ఉంటే ఈ 4 రోజులు వాయిదా వేసుకోండి. మీరు కావాలనుకుంటే తర్వాత వెళ్ళండి. అంటే మనం ఎక్కడికో వెళ్ళి పుణ్యాన్ని సంపాదించుకోవాలని చెప్పి ఇప్పుడు మనం బయట చాలామందిని చూస్తూనే ఉంటున్నాము. ఎంతెంత భయంకరమైనటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయో, ఏ దేవుడు అడ్డు వేస్తున్నాడని చెప్పి మనం అనుకుంటూ ఉంటున్నాము. కానీ దేవుడు వాళ్ళకు కూడా కొన్ని కొన్ని సంకేతాలు తెలియజేస్తాడు. చేసినప్పటికీ వాళ్ళు పట్టించుకోకపోవటం వల్లనే ఇలాంటి పెను ప్రమాదాలు జరిగి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇంట్లో దీపం వెలిగించుకొని ఇంట్లో దండం పెట్టుకున్నా మనకు పుణ్యమే. మన ఊళ్ళో ఉన్న శివాలయానికి వెళ్ళినా మనకు పుణ్యమే. మన ఊళ్ళో ఉన్న గుడికి వెళ్ళినా మనకు పుణ్యమే. మన ఇంటి పక్కన ఉన్నటువంటి ఆ చెట్టు దగ్గర దండం పెట్టుకున్నా మనకు అది పుణ్యమే. అంతేకాని మీరు ఎక్కడికో దూరాభారం వెళ్ళేసి ఇప్పుడు మేము సరదాగా అవి చూడాలి, ఇవి చూడాలి, ఇంకా పుణ్యం ఇంకా మనం కొనుక్కొచ్చుకోవాలి అని అనుకుంటే మాత్రం పుణ్యం సంగతి దేవుడు ఎరుగు. చివరికి మనకేంటంటే మనం ఇళ్ళకి ఎట్లా వస్తామో కూడా మనకు తెలియని పరిస్థితులు అన్నమాట. కాబట్టి మీరు పొరపాటును కూడా ఈ 4 రోజులు ఈ ప్రదేశాలకు పొరపాటున వెళ్ళొద్దు. మీరు కావాలంటే తర్వాతకు వాయిదా వేసుకోండి, తర్వాత వెళ్ళండి, ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వెళ్ళమాకండి. ఎందుకంటే ఈ మాట చెప్పటం వల్ల మీకేంటంటే ఏంటి అలా వెళ్ళకూడదని చెప్పి ఏంటి ఇలా చెప్తున్నారని చెప్పి మీలో కొంతమంది అనుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ సభ్యులందరూ వెళ్తే ఇవాళ రోజున మనం కొన్ని ప్రమాదాలు చూస్తే కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడుతున్నారు ఏదన్నా జరిగితే.
అలా కాకుండా ఒకళ్ళో ఇద్దరు వెళ్తే కనీసం ఒకళ్ళు ఇద్దరన్నా మీకేదన్నా కష్టం వస్తే చూసుకోవటానికి వాళ్ళైనా మీకు మిగిలుంటారు. అలా కాకుండా అందరూ వెళ్తే అందరు ఇబ్బంది పడితే ఎవరు కనీసం కాపాడే వాళ్ళు కూడా ఎవరు ఉండరనమాట. కనీసం మనకు బాగోపోతే గొంతులో గుక్కెడు నీళ్లు పోసేవాళ్ళు కూడా ఉండరనమాట. కాబట్టి అందరూ వెళ్ళటం కూడా అంత శ్రేయస్కరం అనేది కాదు. ఒకవేళ మరి వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తానండి, మీరు పూర్తిగా వినండి. ఇక రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అంటే మీకు విలువ లేని చోటుకు వెళ్ళొద్దు. చాలామంది ఏంటంటే స్నేహితులను అంటే ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఇరుగు పొరుగు కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్, చిన్న చిన్న పార్టీస్కు ఇలాంటి వాళ్ళు ఏంటంటే పిలిచి మరీ అవమానాలు చేస్తూ ఉంటారు. పిలిచి మరీ మనిషిని ఏంటంటే పలసన చేసి అంటే గుచ్చుకునే మాటలు మాట్లాడి ఏమి ఎరగనట్టుగా చేసేయన్నీ చేసి అసలు వాళ్ళకు తెలుసు వాళ్ళు అవమానించారని వాళ్ళకు తెలుసు, కానీ ఎంత నటిస్తారంటేనండి జనము అనే మాటలన్నీ కూడా అనేసేసి ఏమి ఎరగ నంగనాచుల్లాగా అసలు వాళ్ళకేం తెలియనట్లుగా మళ్ళీ మామూలుగా నవ్వుతూ ఉంటారు, మామూలుగా తిరుగుతూ ఉంటారు. అంటే జనాల తెలివితేటలు అంత డెవలప్ అయిపోయినాయి అనమాట. అంటే వాళ్ళ రోజున వాళ్ళకి డబ్బు ఉందన్న అహంకారము, లేకపోతే మేమేదన్నా కూడా మాకు చెల్లుబాటు అయిద్ది అనేటటువంటి ఒక ఇదితోట, ఒక పొగరుతోట, ఒక అహంకారంతోటో ఎప్పుడైనా సరే వీళ్ళు మా కాళ్ళకాడికి రావాలి, ఎప్పుడైనా సరే వాళ్ళకే మాతోటి అవసరాలు ఉన్నాయి కానీ మాకు మాత్రం ఎవరితోటి అవసరాలు లేవనే ఒక ఇదితోటి కావచ్చు. ఇట్లా ఏంటంటే జనం ఏంటంటే చాలా ఇదిగా చేస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ మీరు వాళ్ళు తెలుసుకోలేని విషయం ఏంటంటే ఎంత గొప్పోడికైనా సరే ఎంత లేనోళ్ళతో కూడా అవసరాలు వచ్చే రోజులు ఉంటాయి. అవి తెలియక అహంకారం అనేది కళ్ళు మూసేసి జనాలను పలసం చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. కాబట్టి విలువ లేని చోటకి ఎప్పుడూ వెళ్ళొద్దు. వెళ్ళి మనం అవమానాల పాలైపోయి మానసికంగా మనసంతా ప్రశాంతంగా ఉన్న మనసును పాడు చేసుకొని బాధపడి ఆ మాట ఎందుకన్నారా ఎందుకన్నారా అని చెప్పి తర్వాత మనం చేతులు పిసుకున్నా కూడా ప్రయోజనం అనేది ఉండదు. వాళ్ళు మంచోళ్ళు కాదని మనకు తెలుసు. తెలిసినప్పుడు వెళ్ళటం అది మన తప్పు అవుతుంది. ఎందుకంటే మార్పు అనేది లేనివాడినే మనిషి అంటారు. ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళు మారతారు కానీ మనుషులంటే మారరండి. ఇది గుర్తుంచుకోండి. వాళ్ళు మారరు, మనమే మారాలన్నమాట. అలా విలువ లేని చోటకి వెళ్ళొద్దు. ఇక మూడో ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటంటే మీరుండే ఊరు విడిచి కానీ, లేదా గ్రామం విడిచి కానీ, సిటీ విడిచి కానీ, ప్రాంతం విడిచి కానీ, లేదా దేశాన్ని విడిచి కానీ ఇట్లాంటి వాటికి మీరు పొరపాటును కూడా వెళ్ళొద్దు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే చాలా అక్కడ పలానా ప్లేస్ బాగుంటుందంట, అక్కడికి వెళ్దాము, పిల్లల్ని తీసుకొని వెళ్దాము, ఖాళీగా ఉంటున్నాం కదా, సరదాగా ఎంజాయ్ చేయొచ్చు, పద్దాలు ఇంట్లో కూర్చొని ఏం చేస్తాము, నాలుగు చోట్లకు వెళ్తే నాలుగు కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి, మైండ్ అంతా ఫ్రెష్ అయిపోయిద్ది, వెళ్దాము, ఫ్రెండ్స్ ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, పిలుస్తున్నారు, బాగుంటుందంట, వాళ్ళు వస్తున్నారు కాబట్టి మనం కూడా వెళ్దాము, సరదాగా ఉంటుంది, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వెళ్తాము, అది ఇది అని చెప్పేసి కొంతమంది ఏంటంటే అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా దాన్ని ఏంటంటే ఏదో ఒక రకంగా ఉపయోగించుకోవాలి, మళ్ళీ టైం మనకు రాదనుకుంటారు. అలా అని చెప్పేసి ప్లాన్ చేసుకొని మరి ఎక్కడికో ఒక చాటుకు వెళ్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ మీరు ఎలాంటి పొరపాట్లు అనేవి చెయ్యొద్దు. ఎందుకంటే ఈ ప్రదేశాలకు వెళ్ళాలనుకోవటానికి ఇప్పుడు ఇది కరెక్ట్ ప్లేస్ కాదు. మీరు వెళ్ళాలి అనుకుంటే తర్వాత వెళ్ళండి. మీరు నేర్చుకోవాలనుకుంటే 4 కాదు 400 విషయాలు తర్వాత నేర్చుకోండి. ఎందుకంటే మనిషి బతకటానికి ఎదుటోడిని ఇబ్బంది పెట్టకుండా, ఎదుటోడికి అన్యాయం చేయకుండా నిజాయితీగా మన బతుకు మనం బతకగలిగితే మనకి ఈ భూమి మీద పెద్దగా తెలివితేటలు ఏం అవసరం లేదండి. కష్టపడి ఒక రూపాయి తెచ్చుకొని పచ్చడేసుకొని తిన్న, గంజి నీళ్ళు తాగిన ఆ తెలివితేటలు చాలు. కానీ మనిషి ఆశావాది కదా, ఆశాజీవి కదా మనిషి. మనిషికి ఏంటంటే లక్షన్నోడికి కోటి కావాలని, కోటిన్నోడికి 100 కోట్లు కావాలని, ఇట్లా 100 కోట్లు ఉన్నవాడికి వేల కోట్లు ఆశ. మనిషి అంటేనే ఆశాజీవి కాబట్టి మనిషికి తృప్తి అనేది లేదు. తృప్తి ఉన్నవాడు దేవుడు అవుతాడు. కాబట్టి మనం మనుషులం కదా, దేవుళ్ళం కాదు. కాబట్టి మనకు ఆశ అనేది ఉంటుంది. కాబట్టి ఆశతో అన్నీ చూడాలనుకుంటాము, అంతా సంపాదించాలనుకుంటాము, పక్కనోడితో పోటీ పడతానే ఉంటాము. మనల్ని మార్చలేరు ఎవ్వరు కూడా. కాబట్టి మీరేంటంటే ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళమాకండి. అంటే వెళితే ఏంటంటే కోరి కోరి ఇబ్బందులు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అంటే హెల్ప్ చేస్తారేమో అంటే తెలుసు కదా వాళ్ళు, తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు మిస్ అవుతారేమో, వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారేమో అని చెప్పేసి మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే రేపు ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఎవ్వరూ కూడా ఏ ఫ్రెండ్ కాదు కదా, ఎవ్వరు మీకు వచ్చి సహాయం అనేది చేయరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకు అంటే మీరు ఉండే ఊరు కూడా విడిచి వెళ్ళొద్దు అంటున్నాను. మేము చెప్పేది ఇక్కడ ఏంటంటే మీరు ఉండే ఊరు కూడా మీరు విడిచిపెట్టి ఈ 4 రోజులు వెళ్ళొద్దు. ఎంత అర్జెంట్ పనైనా సరే మరీ తప్పదు అనుకుంటే తప్ప చాలా వరకు కూడా వాయిదా వేసుకోవటానికి కుదిరితే మీరు చూసుకోండి. కాబట్టి ఇలా వెళ్ళొద్దు. మీరు అంటే ఆశతోటి అంటే వెళ్ళాలి ఏముందిలే ఒక రూపాయి వచ్చిద్ది చేసిద్ది అని చెప్పేసి కూడా మీరు వెళ్ళొద్దు. వెళితే మాత్రం రూపాయి సంగతి ఏమో కానీ ఉన్న రూపాయి వదిలే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అదొకటి మీరు చూసుకోండి. ఇంకా మీరు వెళ్ళాల్సి వస్తే ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే తప్పదండి వెళ్ళాల్సిందే అని చెప్పేసి కనుక మీరంటే మీకు తెలిసినటువంటి గురువులకు కానీ లేకపోతే పండితులకు కానీ ఎవరికైనా సరే మీ యొక్క జాతకం అనేది చెప్పుకొని మీరు అంటే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు ఏంటో అవన్నీ కూడా వివరాలు చెబితే ఏ సమయానికి వెళ్ళాలి, ఏ జాగ్రత్తలతో వెళ్ళాలి, ఏ పూజ చేసుకొని వెళ్ళాలి, ఏం చేసుకొని వెళ్ళాలి, మళ్ళీ ఏ సమయానికి రావాలి, ఇలాంటివన్నీ కూడా ఈ గురువులు మీకు సలహా అనేది ఇస్తారనమాట. కాబట్టి ఆ పెద్దవాళ్ళ యొక్క సలహా మేరకు మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే బండి మీద వెళ్తే హెల్మెట్, కారుల్లో వెళ్తే సీట్ బెల్టు, నిదానం తప్పనిసరి, నిద్రమత్తు అనేది వద్దు, జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు అనేది తగదు. మన మనసే మనకు శత్రువు కాబట్టి ఆ మనసును పూర్తిగా తొక్కిపెట్టేసి ఉంచండి. మంచి మాట వినండి కానీ మనసు పెట్టే కంగారుకు మీరు లోనవ్వద్దు, దాన్ని పట్టించుకోవద్దు.
మీరు ప్రశాంతంగా ఉండండి. ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని ఒక నిమ్మకాయ కూడా మీరు దగ్గర పెట్టుకొని దేవుడి దగ్గర ఆ నిమ్మకాయ తీసుకొని వెళ్తాం, వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయ తల చుట్టూ తిప్పేసేసుకొని రావటము, ఇలాంటి కొన్ని కొన్ని పరిహారాలు అనేవి వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క సలహా మేరకు మీరు వెళ్తాము రావటం అనేది మీరు చేయొచ్చు అనమాట. కాబట్టి ఒకవేళ తప్పదనుకుంటే ఇలాంటివి చేయండి. కాబట్టి ఈ 4 రోజుల్లో అయితే మీరు చేయాల్సింది ఇదండి. మీరు వెళ్ళకూడని ప్రదేశాలు ఇవి, వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలనేది కూడా నేను చెప్పాను కదా. కాబట్టి మీరైతే ఇలా చేయండి. ఇది ఈ వీడియో ఈరోజు మీకు. కాబట్టి మీకు జరిగేది ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అదే మనకు భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. కాబట్టి మీ యొక్క లైక్ షేర్ అనేది ఇంకొంతమందికి చేరుతుంది. అలాగే ఎంత విలువైన సమాచారం చేసినందుకు మాకు సపోర్ట్గా ఉంటుందన్నమాట. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.